హలో అండి, welcome to AS Food and Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఆల్రెడీ మీరు తమ్నెల్ చూసేసి ఉంటారు కదా. ఈరోజు మా విలేజ్లో మా అత్తగారిల్లు మేము చూపించబోతున్నాము. అంటే మా విలేజ్ హోమ్ టూర్ చేయబోతున్నాను. అండ్ ఇది వచ్చేసి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. అండ్ లివింగ్ ఏరియా ఉంటుంది. స్టార్టింగ్ ఎంట్రన్స్లో లివింగ్ ఏరియా ఉంటుంది. ఇలా చిన్న చిన్న చెట్లు అలా పెట్టుకొని ఇప్పుడు ఒక మంచం అలా వేసుకొని ఇలా అలాగే లివింగ్ ఏరియాలో ఒక శారీ ఇలా పెట్టుకున్నాము. అంటే మా పిల్లలు ఇక్కడ వచ్చినప్పుడు పడుకోవడానికి అలా ప్లే చేయడానికి వీలు ఉంటుంది అని. అండ్ ఇక్కడనే మేము కూలర్ అండ్ వాషింగ్ మిషన్ అలాగే కొన్ని బయట మెస్సీ మెస్సీగా ఉంటుంది అలా సెట్ చేసి పెట్టుకున్నాము. అండ్ ఇదంతా లివింగ్ ఏరియా అండి. పైన కూడా 2 రూమ్స్ ఉంటాయి. అక్కడ 2 రూమ్స్లో మేము రైస్ జవార్ అవన్నీ పెట్టుకున్నాము. సో నేను అవి ఆ రూమ్స్ చూపించట్లేదు, 2 రూమ్స్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి ఎంట్రన్స్. లోపల ఇది హాల్, మొత్తం ఇదంతా హాల్. ఇక్కడ sofa and dining table set చేసాము. ఈ ఫోటో వచ్చేసి మా మామయ్య వాళ్ళ మమ్మీ డాడీ అనమాట. అండ్ ఇక్కడనే ఇదంతా హాల్ అండి. ఇక్కడ మొత్తం సెల్ఫ్స్ షోకేస్ అదంతా పెట్టుకున్నాము. అండ్ ఇదంతా డైనింగ్ టేబుల్ వుడెన్తోనే చేపించుకున్నాము. అండ్ ఇదంతా సోఫా. అండ్ ఇక్కడ మా చిన్న బాబు పడుకున్నాడు. హైదరాబాద్ కంటే ఇక్కడనే వచ్చి అంటే తనకు శారీలో పడుకోవడం అంటే చాలా ఇష్టము ఇలా ఉయ్యాల్లో. అండ్ ఇక్కడనే సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది అండ్ టీవీ ఏరియా. అండ్ కింద వచ్చేసి టైలర్ చేస్తుందండి మా చెల్లెలు. సో తన మిషన్ కూడా ఇక్కడనే సెట్ చేసుకున్నాము. ఇదంతా హాల్ అండి. అండ్ హాల్కి స్ట్రైట్గా వెళ్తే కిచెన్ ఏరియా ఉంటుంది. అండ్ ఇక్కడ కర్టన్ ఒకటి వేసేసుకున్నాము. అండ్ ఇలా కర్టన్ తీసేస్తే మనకి డైరెక్ట్ కిచెన్ ఏరియాలోకి వెళ్ళిపోతాము. ఇక్కడ మేము వచ్చేసి ఫ్రిడ్జ్ అండ్ ఇంకా వాటర్ ఫిల్టర్ కూడా ఇక్కడనే సెట్ చేసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి ఫ్రిడ్జ్. ఎక్కువ మాకు షాప్ ఉంది కాబట్టి షాప్లో ఉన్న సామానే ఎక్కువ ఉంటుంది ఇందులో. అండ్ ఇదంతా ఫ్రిడ్జ్ రీసెంట్గానే తెచ్చుకున్నాము. అండ్ ఈ వాటర్ ఫిల్టర్ కూడా రీసెంట్గానే తెచ్చుకున్నాము. ఇలా సెట్ చేసుకున్నాము. వేస్ట్ వాటర్ వెళ్ళకుండా ఇలా ఒక బౌల్ పెట్టుకొని ఆ వాటర్ తోటి డిషెస్ వాష్ చేసుకుంటాము. ఇలా వాటర్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇదంతా కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా మొత్తం ఇలా సెట్ చేసి పెట్టుకున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి స్టాండ్ పెట్టుకున్నాము. అండ్ చిన్న చిన్న ప్లేట్స్ కానీ, ఇక్కడ ఎక్కువ బాటిల్స్లో తాగకుండా చిన్న చిన్న చెంబులు, గ్లాసులు ఉంటాయి కాబట్టి అవి సెట్ చేసి పెట్టుకున్నాము. అండ్ ఇక్కడంతా కిచెన్ సామాన్ అంతా ఇలా సెట్ చేసి పెట్టుకున్నాము. గ్రాసరీస్ కానీ అదంతా ఇలా సెట్ చేసి పెట్టుకున్నాము. అండ్ ఫ్రిడ్జ్లో వచ్చేసి మొత్తం ఎక్కువ షాప్స్ ఐటమ్సే ఎక్కువ ఉంటాయి. అండ్ వెజిటేబుల్స్ కొన్ని ఉంటాయి అంతే. ఎక్కువ గ్రాసరీస్ అట్లా ఏం తెచ్చి పెట్టుకోమండి. ఎలాగో షాప్ ఉంది కాబట్టి మాకు ఏం కావాలన్నా అక్కడనే తెచ్చుకొని కుకింగ్కి యూస్ చేసుకుంటాము. అండ్ పైన అంతా మా అత్తయ్య ఏవైతే యూస్ కావో అవన్నీ సామాన్లు అంతా పైన పెట్టేసింది. అండ్ ఇదంతా కిచెన్ ఏరియా ఇలా సెట్ చేసుకున్నాము. అండ్ ఇక్కడ నుంచి వెళ్తే ఇది పూజ రూము. మా అత్తయ్య మా మామయ్య డైలీ పూజ చేస్తారు. అండ్ ఈరోజు కూడా మా మామయ్య చేస్తారు. అంటే డైలీ పూజ చేస్తారనమాట. పూజ చేయందే ఏమి తినరు, తాగరు. ఫస్ట్ పూజ చేసిన తర్వాతనే తన బ్రేక్ఫాస్ట్ అనేది స్టార్ట్ చేస్తారు. ఇప్పుడైతే ప్రజెంట్ మా మామయ్య పూజ చేసి బయటికి వెళ్ళారు. ఇది పూజ ఏరియా. పూజ రూమ్కి స్ట్రేట్గా మా అత్తయ్య మామయ్య వాళ్ళ రూమ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మా అత్తయ్య మామయ్య వాళ్ళ రూము. ఇక్కడ మా మామయ్య అండ్ ఇక్కడ మా అత్తయ్య పడుకుంటారు. అండ్ రీసెంట్గానే ఇక్కడ ఏసీ ఫిట్ చేసుకున్నాము. అండ్ పైన అంతా ఇట్లా మెస్సీ మెస్సీగా ఉంటుంది కొంచెం. అండ్ ఇదంతా అంటే ఫస్ట్ స్టార్టింగ్లో టేబుల్ ఫ్యాన్ ఉండే అంతే, నార్మల్ ఫ్యాన్ ఏం ఫిట్ చేయలేదు. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి ఇలా ఏసీ ఫిట్ చేసాము. 2 మంత్స్ అయింది ఫిట్ చేసి. ఇక్కడ వాళ్ళిద్దరు ఉంటారు. ఇది వాళ్ళ రూము. నెక్స్ట్ ఇంకొక రూమ్ చూపిస్తాను. అంటే కింద 2 డబల్ బెడ్రూమ్స్ ఉంటాయి, 1 హాల్, కిచెన్, 2 డబల్ బెడ్రూమ్స్ ఉంటాయి. ఈ రూమ్ వచ్చేసి మా మరిది వాళ్ళ రూము. ఇక్కడ వాళ్ళు ఉంటారు. అండ్ ఇక్కడనే మొత్తం సెట్ చేసాము. అంటే ఇన్వర్టర్ కానీ ఇవన్నీ ఇక్కడనే సెట్ చేసుకున్నాము. ఇది వాళ్ళ రూము.
ఇది వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ అండ్ ఇక్కడనే మంచం పెట్టేసుకున్నారు. అండ్ ఇక్కడ బీరువా వచ్చేసింది. ఇదంతా వాళ్ళ ఏరియా. అండ్ ఇక్కడ పైన వచ్చేసి ఇన్వర్టర్ సెట్ చేసాము. మా మరిది వాళ్ళ వైఫ్ స్టిచ్చింగ్ చేస్తుంది, తన మిషన్ కూడా అక్కడనే పెట్టేసుకున్నాము. అండ్ మీకు ఒకటి చూపించడం మర్చిపోయాను, ఇది మా వెడ్డింగ్ కార్డు. ఇలా ఫ్రేమ్ చేసి ఆ ఫంక్షన్ హాల్ వాళ్ళే మాకు గిఫ్ట్ ఇచ్చేసారు మ్యారేజ్ అప్పుడు. మా మ్యారేజ్ మా మరిది మ్యారేజ్ ఒకటే దగ్గర అయ్యిందండి, మక్తల్లో ఫంక్షన్ హాల్ వెంకటేశ్వర గార్డెన్స్. తను ఇచ్చారు ఆ ఓనర్ వాళ్ళు, మాకు ఇలా ప్రజెంట్ చేశారనమాట. అండ్ సీసీటీవీ ఫుటేజ్లో 6 కెమెరాస్ ఉంటాయి. అండ్ బయట ఏం జరిగేది అంత అంటే షాప్లో ఒకటి, ఇంకా మాది కాటన్ బిజినెస్ కాబట్టి కాటన్ పెట్టిన దగ్గర ఒకటి, అండ్ ఎంట్రన్స్ దగ్గర, బ్యాక్ దగ్గర, ఇంకా ట్రాక్టర్లు 2 ఉంటాయి, అటు సైడ్ ఒకటి, మొత్తం 6 కెమెరాస్ సెట్ చేసి ఆ ఫుటేజ్ ఇది. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను బయట ఏరియా మొత్తం చూపిస్తున్నాను. ఇది కొబ్బరి చెట్టు, ఇది పెట్టి 1.5 ఇయర్ అవుతుంది. ఇంకా 6 మంత్స్లో కోకోనట్ కూడా అవుతాయి. ఇది మా చిన్ని బిజినెస్, అంటే చిన్న షాప్. ఇదే మా అత్తయ్య ఓనర్ అనుకోండి, మా అత్తయ్యనే చూసుకుంటుంది మొత్తం, దానికి సంబంధించింది మొత్తం మా అత్తయ్యనే చూసుకుంటుంది. అండ్ ఇక్కడ మేము కాటన్ పెట్టుకున్నాము, ఇంకా సేల్ చేయలేదు, సేల్ చేయాలి. ఇక్కడ అండ్ ఇక్కడ పెట్టేసుకున్నాము. ఇంకా 2 కొబ్బరి చెట్లు పెట్టేసాము అవి. ఇప్పుడైతే నేను షాప్ చూపిస్తాను. ఇక్కడ మొత్తం మా అగ్రికల్చర్కి సంబంధించిన ఐటమ్స్ అంతా ఇక్కడ ఉంటుంది. ఇది వెయింగ్ మిషన్, కాటన్కి వెయిట్ చేయడానికి అది. అండ్ ఇక్కడ లోపల మొత్తం సేమ్ అదే అగ్రికల్చర్కి సంబంధించిన ఐటమ్సే ఉంటాయి ఇక్కడ అంతా. ఏమేమి కావాలి, ఎప్పుడు ఏమి కావాలంటే ఈజీగా తీసుకోవడానికి ఇలా ఒక రూమ్ సెట్ చేసుకున్నాము. అండ్ ఇక్కడనే మేము వేడి నీళ్ళు పెట్టుకుంటాము. ఇది ఇక్కడనే సెట్ చేసాము వేడి నీళ్ళు, అంటే కట్టెల పొయ్యి కాబట్టి. అండ్ ఇప్పుడు గీజర్ ఉంది కాబట్టి ఇది ప్రజెంట్ అయితే ఏం యూజ్ చేయట్లేదు. సో ఇదంతా మా పాత ఇల్లు అన్నమాట. ఫస్ట్ మా హస్బెండ్ వాళ్ళు, మా అత్తయ్య మామయ్య వాళ్ళు ఇక్కడనే ఉన్నారు. తర్వాత అది ఆ ఇల్లు కట్టుకొని అక్కడ షిఫ్ట్ అయిపోయారు. మా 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 అత్తయ్య ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకు అని ఇలా ఒక షాప్ పెట్టుకొని తనే రన్ చేసుకుంటుంది, తనే చూసుకుంటుంది మొత్తం ఏం కావాలన్నా. అండ్ ఇలా షాప్ అంతా సెట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు బయట ఏరియా వచ్చేసి ఇక్కడ చిన్న చిన్న చెట్లు నాటాడు మా మరిది. అండ్ వాటర్ కోసం ఇలా సెట్ చేసాము. డైలీ పోయడానికి కొంచెం ప్రాబ్లం అవుతుంది, అంటే ఎవరి పనులు వాళ్ళు బిజీ ఉంటారు కాబట్టి ఇలా సెట్ చేసి పెట్టుకున్నాము. ట్యాప్ ఆన్ చేస్తే అవే వాటర్ వెళ్ళిపోతాయి. కరివేపాకు చెట్టు, మల్లెపూల చెట్టు, ఇంకా పపాయ చెట్టు, ఇంకా కొన్ని నేమ్స్ కూడా నాకు తెలీదు, అవన్నీ నాటారు. ఇంకా టమాటా చెట్టు కూడా రీసెంట్గానే పెట్టారు. ఆ చిన్న చిన్న టమాటాస్ కూడా చూపిస్తాను మీకు. అండ్ ఇదంతా వచ్చేసి గార్డెన్ లాగా సెట్ చేసి పెట్టుకున్నారు. అండ్ ఇక్కడ టమాటాలు.
ఇవి టమాటాలు అండి, ఇంకా స్టార్ట్ అవుతున్నాయి, ఇంకా పండు కాలేదు, కాయల్లా ఉన్నాయి. అండ్ ఇక్కడనే లెమన్ ట్రీ కూడా ఇక్కడనే ఉంది. ఆల్రెడీ నా షార్ట్స్లో చూసేసి ఉంటారు కదా, లెమన్స్ చాలా పెద్ద పెద్ద బిగ్ సైజులో బాగా అవుతాయి. ఇప్పుడైతే ప్రజెంట్ కొన్ని ఉన్నాయి. అండ్ ఇదంతా అగ్రికల్చర్కి సంబంధించిన ఏరియా. ఫస్ట్ ఇక్కడ ట్రాక్టర్స్ ఇక్కడనే పార్కింగ్ చేస్తుండే. 2 ట్రాక్టర్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం స్పేస్ ఎక్కువనే కావాలి. అండ్ ఇక్కడ పార్క్ చేసేసారు. ఇప్పుడు ప్రస్తుతం మాది కాటన్ ఉంది. సో కాటన్ సేల్ అయిన తర్వాత ట్రాక్టర్స్ ఇక్కడనే సెట్ చేస్తాము. మా మరిది వచ్చేసి కాటన్ మొత్తం ఇలా కవర్ చేసేసి పెట్టేశారు. అంటే ఎప్పుడు వర్షం పడినా ఎక్కువ ఎండ తగలకుండా ఇలా మంచిగా నీట్గా సెట్ చేసి పెట్టేశారు. మంచి రేట్ వచ్చినప్పుడు సేల్ చేయడానికి యూజ్ అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మా 2 ట్రాక్టర్స్. ఇలా క్లాత్ ఎందుకు వేశారు అంటే ఎండకి ఎక్కువ ఖరాబ్ అవుతుంది కాబట్టి ఇంజిన్, అందుకు అట్లా క్లాత్ వేసేసారు. ఇక్కడ కూడా కాటన్ ఉంది. ఇంకా ఇక్కడ చాలా ఎద్దులు ఆవులు ఉంటాయి కాబట్టి తింటాయి కాబట్టి అలా మొత్తం అవి పోకుండా అలా సెట్ చేసి పెట్టేశారు. అంతేనండి ఈ వీడియో. మా చిన్ని ఇల్లు మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel. And thanks for watching.